రక్షకుడైన యేసుక్రీస్తు నామమునందు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మనము ఈ దినమున నేర్చుకోబోతున్నటువంటి మరి అంశం ఏమిటంటే ఆరాధన. సాధారణంగా ఆరాధన అంటే మందిరానికి వెళ్ళి ఆరాధించాలి, అంతేకాకుండా చప్పట్లు కొట్టాలి, వాయిద్యాలు వాయించాలి, పాటలు పాడాలి, ఎగిరి గంతులు వేయాలి అనేటువంటి విషయాలు మాత్రమే మనము ఆలోచిస్తాము. ఇవన్నీ కూడా ఆరాధనలో భాగమైనప్పటికీ కూడా ఆరాధించవలసినటువంటి విధానము, అలాగే ఆరాధించవలసిన అర్హతలు మనము విస్మరించకూడదు. అయితే మనము అనాలోచితంగా దేవుణ్ణి ఆరాధిస్తే ఆ ఆరాధన మన యొక్క పైకప్పు కూడా దాటదు. గనుక మన ఆరాధన స్పష్టంగా దేవుడు కోరుకున్నట్టుగా ఉన్నప్పుడు తప్పకుండా అది దేవుని దగ్గరికి లేదా దేవుని చేరువకు చేరుతుంది. అప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుడు ఆ పైనుంచి ప్రసన్నుడై మన ఎడల ఎంతో సంతోషిస్తాడు. కాబట్టి ఈ దినాన మనము వాక్య భాగం, వాక్యాంశం ఆరాధన కనుక యోహాను సువార్త 4వ అధ్యాయం 20 నుంచి 24 వచనాలు మనం చదువుకుందాం. మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి గాని ఆరాధించవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా, యేసు ఆమెతో ఇట్లనెను, అమ్మ, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు. నా మాట నమ్ముము. మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధించువారు. రక్షణ యూదుల్లో నుండియే కలుగుతున్నది. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది, అది ఇప్పుడు వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి కోరుచున్నాడు. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. చిన్న మాట మనం ప్రార్థన చేసుకొని మనం వివరించుకుంటాం. ప్రేమామయుడ యేసు రాజానికి స్తోత్రం. చదువుబడిన లేఖన భాగం చేత మా హృదయాలకు కావలసిన నీ వాక్య సందేశాన్ని అందించి మమ్మల్ని నీ యొక్క వాక్య వెలుగులో నడిపించమని, కుడి ఎడమలకు మేము తొలగకుండా ప్రభువా, తిన్నగా నీ మార్గమున ప్రభు నువ్వు చూపించిన లక్ష్యం వైపు మేము పయనించే భాగ్యం మాకు కలిగించమని, మరి నీకు మహిమయు మాకు దీవెన కలిగించమని యేసు క్రీస్తు పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆరాధన అంటే సాధారణంగా మనము చప్పట్లు కొట్టడం, వాయిద్యాలు వాయించడం, పాటలు పాడడం, అంతేకాకుండా గంతులు వేయడం ఇవి అనుకుంటుంటాం.
ఏదో మన నోటి నుంచి కొన్ని మాటలు పలికేస్తే అది ఆరాధన అనుకుంటాం. ఇవి ఆరాధనలో భాగమే కాదనను, కానీ ఆరాధనకు ఉండవలసినటువంటి విధానము, అంతేకాకుండా అర్హతలు మనము విస్మరించకూడదు. అలా విధానము అంతేకాకుండా మరి అర్హతలు మనం విస్మరించినట్టయితే దేవుడు మన ఆరాధన అంగీకరించడు. ఆ ఆరాధన ఈ పైకప్పు కూడా దాటదు. కాబట్టి దేవుడు మనల్ని ఎలా ఆరాధించాలి అనుకుంటున్నాడు, లేకపోతే దేవుడు మనల్ని ఎలా ఆరాధించాలని కోరుకుంటున్నాడు అని చెప్పి మరి ఇంకా మనం ఆలోచించినట్టయితే, బైబిల్ గ్రంథంలో ఒకసారి ఒక సందర్భమున సమరయ అనే స్త్రీ, ఆమె వాస్తవంగా సగము యూదురాలు, సగము అన్యురాలు. అంటే యూదులు అన్యులను పెళ్లి చేసుకున్నాక పుట్టినటువంటి వారిని సమరయులు అని అంటారు. కాబట్టి ఇక్కడ మనము యేసు ప్రభుతో ఆమె మాట్లాడుతున్న సందర్భము మనం చూస్తుంటుంటాము. ఆమె ఏమంటుందంటే, మా పితరులు ఒకప్పుడు ఈ గెరిజిము అనేటువంటి పర్వత ప్రాంతాల్లో ఆరాధించేటువంటి వారు. కాబట్టి ఇప్పుడైతే మీరు ఆ యెరూషలేములో ఆరాధించాలని చెప్తున్నారు అని చెప్పి అంటుంటుంది అనమాట. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే యేసు ప్రభు ఆమె యొక్క మాటకు ప్రతిగా ఏం మాట్లాడుతున్నాడు అని అంటే, ఒక కాలం వస్తుంది, అప్పుడు ఈ కొండల్లోనైనను ఈ పర్వతంలోనైనను ఆరాధించరు కదా, అప్పుడు మరి ఆరాధన ఎట్లా చేస్తారు అని అంటే, మరి ఆత్మతోనూ సత్యముతో ఆరాధన చేయాలి. అంతేకాకుండా యథార్థముగా ఆరాధించువారు ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించాలి అని చెప్పి కోరుకుంటున్నాడు. అంతేకాకుండా ఇంకేమంటున్నాడు అంటే, మరి కొందరు తెలిసి ఆరాధిస్తున్నారు, కొందరు తెలియక ఆరాధిస్తున్నారు అని అంటున్నాడు. తెలిసింది ఏంటి, తెలియక ఆరాధించేది ఏంటి? చాలామంది ఏమనుకుంటారంటే తెలియక ఏం చేస్తారని అంటే, పలానా చోట పలానా మందిరము, అది దేవుడు చూపించిన దర్శన మందిరము కాబట్టి అక్కడికే వెళ్ళి మనం ఆరాధన చేస్తే మన ఆరాధన దేవుని యొద్దకు చేరుతుంది అని చెప్పి భావించుకుంటారు. అంతేకాకుండా పలానా మరి మెదక్లో ఉన్న చర్చ్ దగ్గరికి వెళ్ళి మన పాపను బాబు వారి యొక్క పుట్టెంటుకలు తీస్తే మనకు పుణ్యం కలుగుతుంది, దీవెన కలుగుతుంది, లేదా ఏదో లేని దీవెనల ఆశీర్వాదాలు మనకు వస్తాయి అనేటువంటి భావనతో కలిగి ఉంటారన్నమాట. లేదా పలానటువంటి ప్రవీణ్, పలానటువంటి ప్రవీణ్ గారు, అంతేకాకుండా సతీష్ కుమార్ గారి యొక్క చర్చికి వెళ్తే మనకు ఎక్కడ లేని దీవెనలు కలుగుతాయి అని చెప్పి వారు గొప్ప దైవజనులు అని చెప్పి భ్రమపడుతుంటారు. వాస్తవంగా యేసు ప్రభు చెప్పేటువంటి మాట ఏంటిదనంటే, యథార్థంగా ఆరాధించేటువంటి వారికి స్థలముతో నిమిత్తము లేదు, వారు ఎప్పుడైనా ఎక్కడైనా ఆరాధించవచ్చు. ఎందుకనంటే దేవుడు ఫలానా స్థలానికి పరిమితమైనటువంటి వాడు కాడు. కాబట్టి దేవుడు సర్వత్రా ఉంటాడు. ఆయన సర్వవ్యాపి అయినటువంటి వాడు, సర్వాంతర్యామి అయినటువంటి వాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటిదంటే, మరి యిర్మీయా గ్రంథము 23:23లో కూడా అంటున్నాడు కదా, నేను సమీపమున ఉండు దేవుడను మాత్రమేనా, నేను మరి దూరమున ఉండు దేవుడను కానా అని అంటున్నాడు. అంటే సమీపంలో ఉంటాడు, దూరంలో ఉంటాడు, ఇక్కడ ఉంటాడు, మరి అవుట్ ఆఫ్ కంట్రీలో కూడా దేవుడు ఉంటాడు, ఎక్కడైనా దేవుడు ఉంటాడు. దేవుణ్ణి ఒక చోటికి మనం పరిమితం చేయలేము. కాబట్టి ఇంకా మత్తయి సువార్త 18 అధ్యాయము 20 వచనం ఏం చెప్తుందనంటే, ఎక్కడైతే నా నామమున ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఏకీభవించి ప్రార్థిస్తారో వారి మధ్య నేను ఉంటానంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటిదనంటే, వారు ఏక తాత్పర్యము కలిగి ఏక భావము కలిగి వారు ఒకరినొకరు ఒక టార్గెట్ పెట్టుకొని లేకపోతే ఒక కోరిక పెట్టుకొని సమ్మతముగా ప్రార్థించినప్పుడు వారి దగ్గర నేను ఉంటానని చెప్పి చెప్పుకుంటున్నాడు. అంటే కొన్ని సందర్భాలు ఎలా ఉంటాయనంటే, కుటుంబ ప్రార్థన ఇద్దరు ముగ్గురు విశ్వాసులు కూర్చుండి ప్రార్థించే ప్రార్థన ఒకటైతే, కొందరు ఒంటరిగా చేసేటువంటి ప్రార్థన ఒకటి మరొకటి, అంతేకాకుండా సంఘారాధన మరొకటి. కాబట్టి ఇలా ఇద్దరు ముగ్గురు కలిసి ఒంటరి కలిసి ఒంటరిగానైనా లేకపోతే ఆ సంఘమంతా కలిసి ఆరాధించినా దేవుడు ఎక్కడైనా ఉండగలడు. కానీ మనము సంఘములో ఉండి మనము ఆరాధించాలని చెప్పి లేదా సావాసం కలిగి ఉండాలని చెప్పి బైబిల్ చెప్తుంది. కాబట్టి మనకు సావాసాన్నే దేవుడు ఏమంటుండు, తన మందిరం కూడా పిలుచుకున్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈ జనులు, ప్రజలు, యేసు ప్రభు నమ్ముకున్న వారు ఎవరైతే ఎక్కడైతే ఉంటారో అక్కడ దేవుడు ఉంటాడు. అది దేవుని మందిరము, అది దేవుని సావాసం, దేవునికిని నరులకును సావాసం. సరే, ఇది ఇలా ఉంచితే మనము ఇద్దరు ముగ్గురు మధ్యలో కూడా దేవుడు ఉంటాడు కాబట్టి అది కూడా మంచి సావాసమే, ఒంటరిగా ఉన్నా అది మంచి సావాసమే. కానీ మరి దేవుని బిడ్డలారా, ఒక చోటుకి వెళ్ళి ఏదో ఒక తీర్థయాత్రకి వెళ్ళి అక్కడ ఏదో పుణ్యం లభిస్తుందని చెప్పి అక్కడికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధిస్తామనటము చాలా ఘోరాతి ఘోరమైనటువంటి తప్పు. ఎందుకనంటే దేవుణ్ణి మనం ఒక చోటికి పరిమితం చేసినట్టయితే దేవుడు ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠము అని చెప్పి చెప్పినటువంటి దేవుడు నాకు నిర్మించు, లేకపోతే నా కోసము చేయు ఈ యొక్క మందిరము ఏపాటిది, కాబట్టి నేను మరి భూమి అందంతటా పట్టజాలనటువంటి దేవుణ్ణి, ఆకాశం అందంతటా పట్టజాలనటువంటి దేవుణ్ణి అని చెప్పుకున్న దేవుణ్ణి మనము చిన్న చేసి చూడద్దు. కొందరు బుద్ధిహీనంగా ఏం చేస్తున్నారంటే మనుషులను చూసి ఎక్కడికో తెల్లటి బట్టలుండి తెల్లటి కార్ల మీద వెళ్ళేటువంటి గొప్ప గుంపులోనే దేవుడు ఉంటాడని చెప్పి భావించుకోవడం అది చాలా పొరపాటు. కాబట్టి ఎక్కడున్నా దేవుడు ఉంటాడు. చిన్న మందా భయపడకుమని చెప్పి చిన్న మంద గురించి చెప్పినటువంటి దేవుడు చిన్న మందలో కూడా దేవుడు ఉంటాడు.
కాబట్టి ఇది తెలియక చేయడము అది అని చెప్పి మనం భావించుకోవాలి. అంతేకాకుండా మనం చూసినట్టయితే మత్తయి సువార్తలో కూడా ఒక మాట ఏముంటుందనంటే, నువ్వు దేవుని ఆరాధించడానికి వెళ్ళేటప్పుడు నీ యొక్క విరోధి లేకపోతే నీ యొక్క సహోదరునికి నీకేదైనా తగాదా లేకపోతే ఏదైనా విరోధం తోచినట్టయితే, విరోధం అని చెప్పి నీ భావన కలిగినట్టయితే, నీవు దేవుని యొద్దకు వెళ్ళి అర్పించే అర్పణ లేకపోతే ఆరాధించే ఆరాధన చేస్తున్న సందర్భాన్ని గుర్తొచ్చినప్పుడు నువ్వు చక్కగా వెళ్ళి వెంటనే వెళ్ళి ఆ సహోదరునితో సమాధానపడి దేవుని యొద్దకు వచ్చి అప్పుడు నువ్వు రొట్టె విరిస్తే అప్పుడు నీ యొక్క ఆరాధన అంగీకరించబడి నీ అర్పణ అంగీకరించబడుతుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి నువ్వు ఎంత గొప్పగా ఆరాధించినప్పుడు కూడా నువ్వు ఇతరులతో కూడా సమాధానంగా ఉండాలి అని చెప్పి దేవుని యొక్క మాట చెప్తుంది. కాబట్టి మన ఆరాధన ఇతరులతో ఎలా ఉన్నామన్నటువంటి దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. అంటే ఒక ఫస్ట్ ఏమో స్థలము అనేటువంటిది ప్రాధాన్యత లేదు. అంతేకాకుండా రెండవది ఏంటిదని అంటే నువ్వు ఇతరుల ఎడల నువ్వు ఎలా ఉంటావో అనేటువంటి దాని మీద నీ యొక్క ఆరాధన ఆధారపడి ఉంటుంది. ఇక పోతే ఇంకా ముందుకు వెళ్ళినట్టయితే మరి నీ తలంపులు కూడా ఎలా ఉండాలి అని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు ఏమన్నాడంటే ఒక నా సందర్భంలో బయట నుంచి మనం నోట్లు వేసుకొని తిని కడుపులోకి చేరినాక తర్వాత బహిర్భూమికి ఇడిచేటువంటి అంటే మనము కాలకృత్యాల ద్వారా పోయేటువంటిది ఏది కూడా అపవిత్రపరిచేది కాదు. అంటే ఏదో ఒకటి తింటే అపవిత్రమవుతుంది అనేది కాదు. నీకు నచ్చింది తినచ్చు. కానీ ఏమంటున్నాడు, వాస్తవంగా నీ యొక్క తలంపులు ఏవైతే ఉన్నాయో బయట నుంచి వచ్చేటువంటి తలంపులు నీ లోపలికి వెళ్ళినాక తర్వాత నిన్ను పాడు చేస్తుంది. కాబట్టి అప్పుడు ఆ తలంపులే నిన్ను పాడు చేస్తుంది. కాబట్టి నీలోన ఆ కపటము, ఆ కల్మషము, కలంకము ఉంటుంది. కాబట్టి నువ్వు దేవుణ్ణి ఆరాధించలేవు. కాబట్టి నీ దేహమే దేవుని ఆలయం కాబట్టి దాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. నువ్వు ఎలాంటి దురలవాట్లకు లేకపోతే మరి చెడు తలంపులకు చోటు ఇవ్వకూడదు అన్నమాట మనం చూస్తుంటున్నాం. కాబట్టి తలంపుల్లో కూడా నువ్వు శుద్ధిగా ఉంటే అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు. అందుకోసమే మరి హృదయ శుద్ధి గలవారు దేవుణ్ణి చూస్తారని చెప్పి అన్నాడు కదా. కాబట్టి హృదయ శుద్ధి గలవారు దేవుణ్ణి చూస్తారు, దేవుణ్ణి ఆరాధించగలరు. ఇంకొక మాట మనం చూసినట్టయితే మరి బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడ్డది ఏంటంటే యెహెజ్కేలు గ్రంథము 33, యెహెజ్కేలు గ్రంథము 33, యెహెజ్కేలు 33:31లో మనం చూసినట్టయితే ఒక మాట ఉన్నది. నా జనులు రాదగిన విధముగా వారు అంటే నీ యొద్దకు వచ్చి, అంటే ప్రవక్త యొద్దకు వచ్చి నా జనులైనట్టుగా నీ ఎదుట కూర్చుండి నీ మాటలు విందురు గాని అని చెప్పి ప్రవక్త చెప్తూ ఏమంటున్నట్టే వాటిని అనుసరించి ప్రవర్తింపరు. అంటే వారు వస్తారు, వింటారు, కానీ వాటి ప్రకారం నడవరు. వారు నోటితో ఎంతో ప్రేమను కనపరుస్తారు, కేవలం పెదవుల వరకే వారి ప్రేమ ఉంటుంది, కానీ క్రియల్లో చూపరు. కాబట్టి వారిలో సత్యం అనేది ఉండదు, కపట ప్రేమతోటి వారు ఆరాధించడానికి వస్తారు. కాబట్టి వారి హృదయము లాభమును అపేక్షించుతున్నది. అంతేకాకుండా వారు దేవుని దగ్గరికి రావడానికి గల కారణం ఏంటిదనంటే, పలానా దేవుని దగ్గరికి వెళ్ళి మనం దేవుని ఆరాధించుకుంటే ఇది చేస్తాడు, అది చేస్తాడు, నాకు ఈ ఉద్యోగం ఇస్తాడు, ఆ డబ్బు ఇస్తాడు, లేకపోతే ఇలా నా ఆరోగ్యం బాగు చేస్తాడు అనేటువంటి కొన్ని కోరికలతో వస్తారు. అలా రావడం తప్పు కాదు. కాకపోతే ఏంటంటే వారు కేవలం దేవుణ్ణి ఆరాధించాలని చెప్పి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మనము దేవునికి ఇచ్చేది ఆరాధన, సమర్పించేది ఆరాధన, మనము దేవునికి మనము యాగం చేసేది ఆరాధన, కాబట్టి త్యాగం చేసేది ఆరాధన. కాబట్టి నువ్వు కపట ప్రేమతో కాకుండా, లాభమును అపేక్షించి కాకుండా నువ్వు సమర్పణతో ముందుకు రావాలి. అందుకోసము రోమీయులకు రాసిన పత్రిక కూడా రాయబడినటువంటి మాట ఏంటంటే, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం కనుక మనం చూసినట్టయితే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకొనుడి. దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను, ఇట్టి సేవ మీకు యుక్తమైనది అని చెప్పి రాయబడ్డది. కాబట్టి ఇక్కడ మనం చూసినట్టయితే పరిశుద్ధము ఏంటిది అని అంటే, దేవునికి అనుకూలమైనది ఏంటిది అని అంటే సజీవ యాగముగా, అంటే నువ్వు బ్రతికుండగానే నీ శరీరాన్ని దేవుని సేవకు అర్పించుకోవాలి. దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను అంటున్నాడు. ఇట్టి సేవ మీకు యుక్తమైనది, అంటే ఇట్టి సేవ మంచిది, యోగ్యమైనది, దేవుడు అంగీకరించేది అని చెప్పి చెప్తుంటున్నాడు. కాబట్టి మరి మీరు లోక మర్యాదను అనుసరించద్దు. పలానోళ్ళు గడిపోయి అక్కడ ఏదో పుణ్యం లభిస్తుంది, అక్కడ గుండంలో మునిగితే గుణం మారుతుంది, గుండంలో మునిగితే దోషాలు పోతాయి అనేది లోకములో ఉన్నట్టుగా మీరు వద్దు అని చెప్పి చెప్తుంటున్నాడు. కనుక కింది వచనంలో మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తం ఏదో పరీక్షించి, అంటే ఏది న్యాయమో పరీక్షించి, ఏది యోగ్యమైందో పరీక్షించి మీ మనసును మార్చుకోవాలి, నూతనంగా మారాలి. అప్పుడు నూతనంగా మారినప్పుడు, మీరు రూపాంతరం పొందినప్పుడు, లేకపోతే మీలో మార్పు కలిగినప్పుడు అది ఆ సమర్పణ మంచిది అని అంటున్నాడు అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ దినాన ఆరాధన అనేటువంటిది దాని గురించి స్పష్టమైనటువంటి అవగాహన లేకుండానే చాలామంది గంతులు వేస్తూ, కేరింతలు కొడుతూ, వెకిలి చేష్టలు చేస్తూ, మరి దేవుణ్ణి ఏదో పైకి పెదవులతోటి ఆరాధించి అన్ని చెడ్డ పనులు చేస్తుంటున్నారు. సత్యం వారిలో ఉండటం లేదు, అబద్ధాలు ఉండి ఉన్నాయి, సహోదరుని ప్రేమించడం లేదు, సహోదరుని తోటి అసమాధానంగా ఉండి దేవుని దగ్గరికి వెళ్ళి బలిపీఠం యొద్ద వారు రొట్టె విరవడం, ఇలా అనేక అనేకమైనటువంటి పొరపాట్లు వారు చేస్తూ దేవుని ఆరాధించడం అనేటువంటిది మూర్ఖత్వము. కాబట్టి మన ఆరాధన యథార్థంగా ఉండాలి, ఆత్మతో ఉండాలి, సత్యముతో ఉండాలి. కాబట్టి దేవుణ్ణి ఏదో ఒక రూపము మాత్రం తలుచుకొని మనం దేవుణ్ణి ఆరాధించకూడదు. ఆత్మతో దేవుణ్ణి సత్యముతో ఆరాధించాలి. ఎందుకంటే దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు మరి ఆత్మతోనూ సత్యముతో ఆరాధించాలని చెప్పి యోహాను సువార్త 4వ అధ్యాయం 24 వచనం చెప్తుంది. దేవుడు ఆత్మ కనుక ఆయనకు ఒక ఆకారాన్ని ఇచ్చి మనము ఆరాధింపకూడదు. అంతేకాకుండా అలా అని చెప్పి దేవుణ్ణి ఊహించుకోద్దని కాదు. దేవుడు యేసు ప్రభు మానవ రూపంగా ఈ లోకానికి వచ్చినటువంటి రూపాన్ని నీ మనసులో తలుచుకుంటే తప్పకుండా ఒక మానవ రూపంలో నీ కళ్ళ ముందు దేవుడు ఆవిష్కృతం అవుతాడు. అప్పుడు నువ్వు ఆ దేవుని పట్ల ఫలానా యేసు ప్రభు ఉన్నాడని చెప్పి నువ్వు అలా ఆరాధించాలి కానీ తప్ప నువ్వు ఒక విగ్రహం దగ్గరికి వెళ్ళి ఇదేదో విగ్రహం దేవుడు అని చెప్పి మనం ఆరాధించినప్పుడు అది మనల్ని మనమే కించపరుచుకున్న వారం అవుతాం. ఎందుకంటే మనిషి కంటే ఆ విగ్రహం గొప్పది కాదు, అంతేకాకుండా దేవుని కంటే కూడా విగ్రహం గొప్పది కాదు. ఆత్మతో సత్యముతో అంటే నువ్వు ఆత్మను ఆస్పదం చేసుకోవాలి, నువ్వు ఆత్మను ఆస్పదం చేసుకోవాలి. శరీర సంబంధమైన కోరికలు, శరీర సంబంధమైన విషయాలు, దేవునికి విరోధమైనటువంటి వాటిని చంపేసుకోవాలి. అంతేకాకుండా మరి సత్యము నీలో ఉండాలి. అంటే నీ మాటకును నీ ప్రవర్తనకు పొంతన ఉండాలి. నువ్వు తలంచేది ఒకటి, నీవు మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి అయితే అది సత్యం అనబడదు. కాబట్టి నీ వ్యక్తిగత జీవితంలో కూడా సత్యం ఉండాలి. నీ వ్యక్తిగత జీవితంలో దేవుని యొక్క వాక్యమును రూఢీపరిచే విధంగా, రుజువుపరిచే విధంగా, లేకపోతే దేవుని యొక్క వాక్యానికి నీ జీవితానికి దర్పణం పట్టే విధంగా ఉన్నప్పుడు తప్పకుండా నీ ఆరాధన దేవుడు చేర్చుకుంటాడు. కాబట్టి మరి ఈ ఆరాధన చాలా గొప్పది. ఎందుకనంటే మనం ఆరాధన చేతనే దేవుని సంతుష్టి పరచగలము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.